So సినిమాలో అసలు హైలైట్ సీన్స్ ఏమనిపించాయి సార్?
లైలా గెటప్ అండి.
లైలా గెటప్
తన్ని తను ఎలా కాపాడుకుండు, అమ్మాయి గెటప్లో వచ్చి తన్ని తను ఎలా కాపాడుకుండు అన్న స్టోరీ.
అంటే వల్గర్ గా కొన్ని సీన్స్ ఉన్నాయని అంటారు.
అంటే అది కామెడీ పరంగా స్టోరీ పరంగా పెట్టారు, అది కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ చిన్నపిల్లలకి అది సెట్ అవుతుంది.
బైకాట్ అని చిన్న ఇష్యూ అయితే బయట జరిగింది కదా.
అట్లేం లేదండి, అదేం లేదు. అంత అంటే దాని తగ్గట్టే స్టోరీ తగ్గట్టే ఆయన మాట్లాడాడు అనిపించింది
అంటే సినిమాని సినిమాలానే చూడాలి అంటారా, లేకపోతే కొత్తగా కనిపించిందా?
అంతే. సినిమా సినిమాలా ఎంజాయ్ చూస్తే ఎంజాయ్ చేస్తారండి.
స్టోరీలో కొత్తదనం ఏమైనా కనిపించిందా మీకు?
అంటే ఎంటర్టైన్ చేశారండి. టూ అండ్ హాఫ్ అవర్స్ మన అయితే ఎంటర్టైన్ చేస్తారు, కానీ సెకండ్ హాఫ్ అయితే అందరు కనెక్ట్ అవుతుంది, బాగుంది.
సో మనకి ప్రీవియస్ లో చాలా చూసాం ఇలాంటి లేడీ గెటప్ సినిమాలు. సో చిరంజీవి గారిది కానీ కమల్ హాసన్ గారిది కానీ, సో అలాంటి వైబ్స్ ఏమైనా కనిపించాయా మీకు ఇందులో?
అవునండి, అవును అవును. అంటే కైండ్ ఆఫ్ దాని తగ్గట్టు యాక్ట్ చేశాడండి. సో దాని తగ్గట్టు ఆప్ట్ అయ్యాడు తను.
ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే వ్యాలంటైన్స్ డే, మరి వ్యాలంటైన్స్ డేకి ఎలా అనిపించింది వ్యాలంటైన్?
అవును, అందరు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. అంటే కిడ్స్ కాకుండా అందరు ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అండి.
సో హీరోయిన్ క్యారెక్టర్ కి స్కోప్ ఉందంటారా?
ఉందండి. కానీ అంటే తన గ్లామరైజ్డ్గా మంచిగా అనిపించింది.
హీరోయిన్ నచ్చిందా లైలా నచ్చిందా?
లైలానే వచ్చింది.
లైలా నచ్చిందా? రేటింగ్ ఎంత ఇస్తారు?
టూ అండ్ హాఫ్ ఇవ్వచ్చండి. లైలా కోసం అయితే చూడొచ్చండి.
తన స్టోరీ సెలక్షన్ ఏంటో అసలు ఏం అర్థం కాలేదు. కంప్లీట్ గా జీరో, అసలు కంప్లీట్ డిసప్పాయింట్ అన్న. మేము పెట్టిన ఆరు వందల రూపాయలకి ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చాయి, ఆరు వందల రూపాయలకి అసలు వన్ పర్సెంట్ న్యాయం కూడా చేయలేదన్న. మాకంతా నచ్చింది ఏంటంటే ఇంటర్వ్యూ బ్రేక్ పక్క స్క్రీన్ లో ఆరెంజ్ రిలీజ్ ఉంటే వెళ్ళా, అది ఒక్కటి పాజిటివ్ తప్ప ఇంకే పాజిటివ్ లేదన్న సినిమాలో. వరస్ట్ వరస్ట్ అసలు. దయచేసి జగన్ గారు అభిమానులైనా వైఎస్ అభిమానులైనా సరే దయచేసి బాయ్కాట్ ట్రెండ్స్ అవన్నీ ఆపేసండి, ఎందుకంటే అనవసరం మీరు బ్యాడ్ అవుతారు. ఎందుకంటే సినిమాలో కంటెంట్ లేదు, మ్యాట్ని వరకు అదే ఆగిపోతుంది. మీరు ఆపాల్సిన అవసరం లేదు, మీరు ఎంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు అన్న. చెప్పారు వేరు, మరీ తేడా ఉందన్న, మరీ తేడా ఉంది అసలు, వరస్ట్ జీరో అన్న. వాళ్ళు ఒక బూత్ సినిమాని తీసుకొచ్చి యూత్ ని అట్రాక్ట్ చేస్తామన్న భ్రమలో బతికితే ఇంకా వేస్ట్ అన్న. అసలు ఆ భ్రమ నుంచి బయటకు వస్తే ఒక మంచి సినిమాలు తీసుకుంటే తప్ప ఇలాంటి సినిమాలు వద్దన్న. అసలు జీరో, కంప్లీట్ గా జీరో. ఒక ఫ్యామిలీతో చూసే కంటెంట్ అయితే ఏం లేదన్న, కంప్లీట్ జీరో. అది మరీ చెప్పకూడదు, చెప్పడానికి కూడా రావట్లేదు అన్న. Worst worst worst. Mother sentiment ఉంది, అది కొంచెం వాడుకున్న బాగుండేది, కానీ అస్సలు ఏం లేదు. Zero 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 zero.
వైసీపీకి ఏముంది అక్కడ? పదకొండు సీట్లు నిజమే కదా, దాని గురించి పట్టించుకోవాల్సిన వాళ్ళు బాయ్కాట్ చేసే దమ్మున్న మగాళ్ళేం కాదు వైసీపీ అంటే. వాళ్ళకంత సీను దమ్ము కూడా లేదు. సీన్ సినిమా సీన్ విశ్వక్ గారు ఆయన రేంజ్ ఆయన లెవెల్ ఆయనకు ఉంటుంది. బట్ వైసీపీ వాళ్ళు బ్యాన్ చేస్తారు అనేది బాయ్కాట్ చేస్తారు అంత సీనే లేదు వాళ్ళకి. నాకైతే సినిమా కథ లేదు కాబట్టి ఫ్లాప్, అంతేగాని ఎవడో వచ్చి బాయ్కాట్ చేస్తాడని ఫ్లాప్ అయితే కాదు. ఏ పార్టీగా వచ్చే దీన్ని బాయ్కాట్ చేయలేదు. ఇది కంప్లీట్లీ ఒక స్టోరీ లేక, ప్రాపర్ వే ఆఫ్ నెరేషన్ లేక, డైరెక్షన్ వీక్ ఉండి నాకు ఫ్లాప్ అనిపించింది తప్ప ఎవడు దీన్ని మటుకు బాయ్కాట్ చేయలేడు. సినిమాకి రేటింగ్ అంటే నా పరంగా according to story, according to narration, according to music five కి వన్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తున్నాను.
అన్న ఇప్పుడే లైలా సినిమా చూసిన, నేనైతే ఎక్స్పెక్ట్ చేసినట్టు లేదన్న. మెయిన్గా మన విశ్వక్సేన్ యాక్టింగ్కి సూపర్ అండ్ డెడికేషన్కి బాగా ఒప్పుకోవచ్చు. కానీ స్టోరీ పరంగా మనం ఒక రెండు వందల యాభై పెట్టి సినిమాకి వస్తే ఏదో కొత్తది కావాలి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్ అండ్ మన తండేల్ సినిమా హిట్. కానీ నేను అనుకున్నట్టు నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు సినిమా కాదని నాకు అనిపించింది అన్న. అంటే చాలా సినిమాలు చూస్తాం అన్న, అంటే లైలా సినిమా ఏదో కామెడీ ఉంటే హిట్ కాదు కానీ దానికి ఒక స్టోరీ ఉండాలి, దానికి ఒకటి అంటే స్టార్టింగ్ నుంచి ఏంటో ఒక పాయింట్ ఉండాలి కానీ ఆ పాయింట్ ఎక్కడో మిస్ అయినట్టు అనిపించింది. కానీ లైలా సినిమా మాత్రం డిసప్పాయింట్ అన్న. విశ్వక్సేన్ అన్న ఒకటి చెప్తా, స్టోరీ దగ్గర చూసుకో అన్న, ఎందుకంటే నువ్వు నువ్వంటే నాకు ఇష్టం అన్న. ఓరి దేవుడ సినిమా అండ్ చాలా ఫలక్నామా చాలా సినిమా చూసినాం, ఎక్కడెక్కడ చిన్న చిన్న మిస్టేక్ అయితే అది చూసుకోనా. నేను రియల్ జెన్యున్ చెప్తా, నాకెవరు రూపాయి ఇలా భయ్, నేను టికెట్ తీసుకొని సినిమా పోయినా రెండు వందల యాభై టికెట్ ఐమాక్స్లు తీసుకుని కాబట్టి స్క్రీన్ షాట్ కూడా చూపిస్తా, టికెట్ కూడా చూపిస్తా. కానీ జెన్యున్గా జెన్యున్గా సినిమా తీయాలి, జెన్యున్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మనం డబ్బులు పెట్టడానికి ప్రతిదానికి ఒక రూపాయికి వాల్యూ ఉంటుంది. ఒక వ్యక్తి సినిమా చూస్తున్నా అంత సమయం కేటాయిస్తున్నా అంటే మనం ఏదో కొత్త తీయాలని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. స్టోరీ అంటే ఉండాలి, మేకప్ అన్న, మేకప్ స్టోర్ ఉంటుంది అన్న. అనేది ఒక కళ అంటే మేకప్ మ్యాన్ ఉంటాడు అన్న. అందరు కస్టమర్లు వస్తారు. ఒకరోజు ఏంటంటే ఒక అంటే బ్లాక్ ఉన్న వైట్ చేసి పెళ్లి చేపిస్తారు విలన్కి. ఆ విలన్ ఏంటంటే బ్లాక్ దాన్ని ఇట్లా మేకప్ వేసిన మోసం వేసిన అతను వచ్చి గొడవ పెడతాడు. ఈయన లై సెకండ్ హాఫ్లో లైలా గెటప్ వేస్తాడు. ఈ లైలా గెటప్లో గొడవలు అయితే అంటే క్లైమాక్స్ అంటే ఈయన సోను లైలా కాదని తెలిసిపోతుంది. ఇది స్టోరీ అన్న. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు అన్న సినిమా అంతే.